ఇంత క్లారిటీగా దొంగల అయ్యో దొంగలల్లా కలిసేటోళ్ళ గురించి బాధ లేదని రతి ఈ దొంగగాడు ఏం రాసిండు? బీఆర్ఎస్లో మిగిలేదా? ఎవరు చెప్పింది నీకు త్వరలోనే కాంగ్రెస్కు పదమూడు మంది చేరుతారని క్లారిటీ? ఎవరు చెప్పారు? కేసీఆర్ చెప్పిర్రా? రా, నేను కేసీఆర్ దగ్గర తీసుకుపోతుందా? నువ్వన్నా నేలకు ముక్కన్న రాయాలే, నేనన్న రాత్తా. ఎందుకురా ఈ పుండకూడు రాతలు రాస్తావు? అరే సన్నాసి, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా భయ్, నువ్వు జర్నలిజం కాదురా, నీది ఒక కరపత్రం. నువ్వు కేసీఆర్ కేసీఆర్ మీద పుండకోరు రాతలు రాత్తు రేషన్ రేవంత్ రెడ్డికి టిష్యూ పేపర్గా అమ్ముకుంటున్నావు, నువ్వు ఒక పంప్లెంట్ పత్రికలకు అమ్ముకుంటున్నావు. అరే కేసీఆర్ మీద ఎప్పుడు చెప్పిండు? ఏ ఏ ఎవిడెన్స్ ఉన్నాయి నీ దగ్గర? నా దగ్గర రకరకాలుగా పెన్ డ్రైవ్లు ఉన్నాయి, నూట ముప్పై రెండు వీడియోలు ఉన్నాయి నా దగ్గర విత్ ఆధారాలతో. నేను బయట పెట్టాలనుకుంటే మరి షేక్ అవుతుంది నీ ప్రభుత్వం, ఇట్లా డైపర్లు తడుస్తాయి. ఏం ఏంది ఇది? ఎప్పుడు చెప్పిండు? ఎవరు క్లారిటీ ఇచ్చిల్లు నీకు? ఇంత ఘోరమా? ఇంత అన్యాయమా? ఇంత ఇంత ఘోరమా? ఇక ఈయనేం రాసిండో ఆర్కే, ఈయన మన గురించి రాయలే. కాకా నువ్వేం రాసినావు? రాళ్లకు రప్పలకు రైతు బంధు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లట. ఒక ప్రజ్ఞాపూర్లోని అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది తదితర సర్వే నెంబర్లో దాదాపు ముప్పై ఎకరాల పైగా రాజీవ్ రహదారి భూములకు రైతు బంధు అందుతున్నది అంటూ కూడా చెప్పిండు. ఇక రాస్తారు తీ మరి తీసి ఎంక్వైరీ చేసేసి శిక్ష ఆ ఇచ్చిన. ఇప్పుడు కేసీఆర్ అయితే రాళ్ళు రప్పలకి ఏమని కోరుకోలే కదా రైతు బంధు, రైతుల కోసం ఇచ్చిండు. వంద ఎకరాలనా, ఇరవై ఎకరాలనా, ముప్పై ఎకరాలనా రైతులు పడుతున్న ఇబ్బందుల కోసం ఇచ్చిండు. మరి అదేదో చెప్పి దీని మీద ఎంక్వైరీ చేయి, ఆ అధికారం ఎవడో సస్పెండ్ చెప్పి. కాకా కాకా పత్రికలో మళ్ళీ ఇళ్ళ కూడా కేసీఆర్ గురించే ఏమున్నదండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఇగో దొంగలల్లా కలిసేటోళ్ళ గురించి బాధలు ఇంత స్పష్టంగా ఎత్తే దిశోడు ఎట్లా రాసిండు చూడు. వీడిని ఏమనాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ రాతను ఏం చేద్దాం ఒకసారి మీరే చూడుర్రి. నిన్ననేమో ఒక మాట రాసిండు, ఇయ్యాలనేమో ఇంకో మాట రాస్తున్నాడు. అయ్యా దిశపత్రిక యాజమాన్యానికి నేను చెప్తా ఉన్నా, మీరు ఇష్టం వచ్చినట్టుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద రాస్తే తదుపరి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నేను చెప్తున్నా, మీరు రేవంత్ రెడ్డి అండ చూసుకుంటున్నారో లేకపోతే ఇది చూసుకుంటున్నారో, ఒకేసారి రెండు వేల అప్లికేషన్లతో ఢిల్లీకి పోయి నేను కంప్లైంట్ చేపిస్తా. ఏం తమాషా చేస్తున్నారా? కేసీఆర్ మీద నిన్న ఏం రాసినావు? కాలు పట్టుకున్నానని రాసినావా? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఈరోజు ఏం రాస్తున్నావు? చెప్పిండా ఏంది బీఆర్ఎస్ పార్టీలో మిగిలేది ఐదుగురే అని చెప్పిండా కేసీఆర్? క్లారిటీ ఇచ్చిండా? ఏమ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవిడెన్స్ ఉన్నాయా? ఇంకొకసారి ఇలాంటి బలుపు రాతలు రాస్తే తెలంగాణను తన్ని తన్ని తరిమి కొడతా. ఈ ప్రాంతం బిడ్డ అయితే ఇక్కడే తొక్కి పెడతాం. ఇష్టం ఉన్నట్టు రాయడానికి నీ జాగిర్ అనుకుంటున్నావా, నీ అయ్యే జాగిర్ అనుకుంటున్నావా? ఇది కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీలనట ఐదుగురు మిగులుతారని రోజు తప్పుడు రాతలు రాస్తుండేనే.
ఈ పత్రిక పెట్టినప్పటి నుండి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద పుండకోరు రాతలు రాస్తాడు, బట్టగాల్చి మీద వేస్తాడు. ఎందుకు బదనాం చేస్తావు? ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నావు? కాసంత సోయి లేదా? రాయి రైతు బంధు లేక పెట్టుబడి సాయం లేక విలవిలలాడుతున్న రాయి నువ్వు, నీ దమ్ము ధైర్యం ఉంటే. మొన్న ఎండాకాలంలో ఒక్కరు కూడా కొనుగోలు చేయలే, దాని గురించి రాయి. నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తాను. ఈ పేపర్లో మోతీలాల్కు సంబంధించి విద్యార్థి నాయకుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడు. ఒక్క రోజన్నా రాసినవా? ఏ చీమునెత్తురు లేదా? కేసీఆర్ మీద రాసుడైన పని. చీమునెత్తురు లేదా? కేసీఆర్ మీద పడి ఏడుస్తున్నాడు. విద్యార్థి నాయకుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు అక్కడ గాంధీ దవాఖాన్లా. ఆయన గురించి రాస్తున్నావా? లేదు. ఏమైపోయింది? కరెంటు కోతలతోని నీళ్లు లేక ఇబ్బందులు పడుతుంది, దాని గురించి రాస్తలేవేంది? నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, దాని గురించి రాస్తలేవేంది? పోస్టింగ్లు ఇచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఇయ్యలేదనేది అదేంది? దాని ఏమంటారు, నియామక పత్రం అంటే ఉద్యోగం వచ్చిందనే సర్టిఫికేట్ ఇచ్చి పోస్టింగ్ ఇయ్యక ఆందోళన చేస్తారు, వాళ్ళ గురించి రాస్తలేవేంది? విద్యార్థులు నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తారు, వాళ్ళ గురించి రాస్తలేవేంది? రైతులు చనిపోయిన వాళ్ళకి రైతు బీమా ఇయ్యలే, వాళ్ళ గురించి రాస్తలేవేంది? ప్రైవేట్ దవాఖాన ఓపెనింగ్ పోతాడు, దాని గురించి రాస్తలేవేంది? కేసీఆర్ అట బీఆర్ఎస్ పని. ఇంకొకసారి ఇట్లా తుడకలు తుడకలు రాస్తే తోడలు తోళ్ళు తీస్తాం మేము. ఏం తమాషా చేస్తున్నారా మా కేసీఆర్ మీద ఇలాంటి పుండకూర రాతలా? నువ్వు రాయి, జర్నలిజం ఏందో చూపెట్టు, నేను చెప్తా. సమస్యలు లేకపోతే నాకు ఫోన్ చేయి, నా నెంబర్ కూడా ఉన్నది కానీ దగ్గర double nine zero eight five seven two triple six. ఏం నకరాలు చేస్తున్నారా? ఇది తెలంగాణ అనుకుంటున్నారా ఇంకేమన్నా అనుకుంటున్నారా? పుండకూర మీద రాస్తున్నారు. కేసీఆర్ చెప్పిండు ఐదుగురు ఉంటారని. కేసీఆర్ దండం కొట్టి బతిలాడిండా? ఫాల్తు నా కొడుకులేదే కేసీఆర్ బతిలా. ఒక్కొక్కరిని ఉరికి ఉరికి తన్నిచ్చి తన్నాలే, పొలిమేర దాటిదాకా తన్నాలే. కేసీఆర్ అట ఒకడేమో ఒకటి చెప్తాడు, ఏంది ఫామ్ హౌస్లో హరీష్ రావును కేటీఆర్ లొల్లి పెట్టుకున్నారు, తర్వాత కేసీఆర్ రచ్చరచ్చ చేసిండు, మీటింగ్లో గందరగోళం, ఈ తమ్లైన్స్ పెట్టి రాస్తున్నారు దొంగన. లీగల్ నోటీసులు ఇచ్చి ఒక్కొక్కరిని లోపలే నా మీద వేస్తున్నారు కదా, వాళ్ళకి పంపిరి. యో దీని మీద లీగల్ నోటీసులు ఇయ్యనా నేను? నేను ఇప్పిస్తా, దగ్గరుండి ఇప్పిస్తా. ఏం తమాషా చేస్తున్నారా? జర్నలిజం అంటే ఇదా? నలభై లక్షల మంది నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆ సోయి కనబడతలేదా? మేధావి వర్గం ఏడున్నదని అడుగు రాయి. లంగరాతలు దొంగరాతలు బలుపు రాతలు రాసుకుంటా ఓడు నిన్న పెట్టిండు. ఏమని పెట్టిండు అంటే ఆగు చెప్తుండు వాడు ఓడు తమ్లేని పెట్టిండు. అరే తెలంగాణలోట ఏదో జరిగింది ఏదో జరిగిందట కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో. ఇది మన ఇది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తానని ఒకడు ఎవ్వని ఇష్టం ఉన్నట్టు వారు రాస్తూనే ఉన్నాడు. ఏమనుకుంటున్నారో ఏం కథనో మీరు రాయదలుచుకుంటే ప్రజా సమస్యలు ఉన్నాయి, దాని మీద దాని మీద రాయరు. ఇగో ఇగో పెట్టిండు ఒకడు కేసీఆర్ రాజీనామానట, బీఆర్ఎస్ రాజకీయాల నుండి తప్పకుండా. ఈ తమ్లెన్స్ ఏందిరా భయ్, ఏమనుకుంటున్నారు? వీడు లంగరాతలు ఎట్లా రాస్తున్నాడు చూడుర్రి, సాక్ష్యాలతో సహా దొరికిండు. నేను అందుకే చెప్తున్నా ఖబర్దార్, ఒక్కొక్కడికి చెప్తా ఉన్నా, ఇది నా తెలంగాణ. కేసీఆర్ అనే వ్యక్తి మీద బురద జల్లే ప్రయత్నం చేయ, విపక్ష నాయకుడిగా అద్భుతమైన పాత్ర పోషిస్తాడు ఆయన. కేసీఆర్కు విపక్ష పాత్ర అద్భుతంగా పోషిస్తాడు. తెలంగాణ ప్రాంతాలను కంటికి రెప్పగా కాపాడు కాపాడనివ్వండి.